డొనాల్డ్ ట్రంప్కి నిన్న కెనడాలోని ఒంటారియో స్టేట్కి సంబంధించినంత వరకు ఆ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ స్టేట్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఒక ప్రకటన. రొనాల్డ్ రీగన్ అప్పుడెప్పుడో అంటే అమెరికా మాజీ అధ్యక్షుడు ఒక ప్రసంగంలో సుంకాలు ఏ దేశానికి మంచిది కాదు, ముఖ్యంగా అమెరికా లాంటి అగ్రరాజ్యం విదేశాల మీద వేస్తున్నటువంటి సుంకాలు దీర్ఘకాలికంగా కొనసాగిస్తే అది అమెరికాకే నష్టం అన్న విధంగా ఆయన ప్రసంగించినటువంటి ఒక వీడియో క్లిప్ని ఈ ఒంటారియో ప్రభుత్వం అయితే ప్రచారం చేస్తుంది. ఈ ప్రచారానికి మంటెక్కిపోయినటువంటి ట్రంప్ నిన్న సుంకాలతో విరుచుకుపడతానని చెప్పాడు. ఈ రోజు ఏమొచ్చేసి మాకు మీకు వద్దు, దోస్తీ లేదు, దోస్తి కటీఫ్ అని ఒక ప్రకటన విడుదల చేయించేశాడు వైట్ హౌస్తో. ఎందుకంటే ఒకవైపు ఏమొచ్చేసి ఇలాంటి ప్రకటనలు, మరొక వైపు ఏమొచ్చేసి హెచ్ వన్ బి వీసా లక్ష డాలర్ల ఫీజు పెంచేసిన తర్వాత ఆ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు మా దేశం వచ్చి మా దేశంలో మీ యొక్క అవకాశాలు వినియోగించుకోండి అంటూ కెనడా ఒక ఆఫర్ ఇచ్చింది. ఇది కూడా ట్రంప్ మంట ఎక్కిపోవడానికి ఒక కారణం. పైగా యాభై ఒకటవ రాష్ట్రంగా చేరిపోమంటే మేమేమి అమ్మకానికి లేము, మీ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, అమెరికా మరీ ఓవర్గా బిహేవ్ చేస్తుందంటూ అప్పుడు జస్టిన్ ట్రూడోతో పాటు ఇప్పుడు మార్కు కార్ని కొత్త ప్రధాని కూడా అదే విషయాన్ని ప్రస్తావించాడు. పైగా ట్రంప్కి ఎక్కడా కూడా బెండ్ అవ్వడం లేదు. ట్రంప్ చెబుతున్నటువంటి విషయాల్లో ఎక్కడా కూడా ఆయన అయితే ఊగొట్టడం లేదు. పైగా దేనికి కూడా సానుకూలంగా స్పందించడం లేదు. ఇంకా అమెరికా కాకుండా అమెరికా దాటి విదేశాలతో మేము ఎక్కువగా సంప్రదింపులు చేసుకుంటాం, ఎగుమతులు దిగుమతులు పెంచుకుంటాం అంటూ కూడా ఒక ప్రకటన విడుదల చేశాడు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నా తడాకా ఏంటో చూపిస్తానని ట్రంప్ ఇప్పుడు కెనడాకు కూడా ఆ విధంగా దోస్తి కట్ చేసేసాడు. అంటే ఇంక కెనడా తన దారికి వస్తుందేమని. వాస్తవానికి కెనడా అమెరికా దారికి రాదు. కెనడానే కాదు, ఇప్పుడు ఏ దేశం కూడా అమెరికాకి పెద్దగా విలువేవు. కాకపోతే ఏంటంటే వాణిజ్యం దెబ్బతింటది కాబట్టి కొంచెం బెండ్ అయితే అవ్వచ్చేమో కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ దేశానికి ఆ దేశమే. పైగా గ్రూపులు కట్టుకొని ఉన్నాయి. ఒకప్పుడంటే అమెరికా అందరికీ కావాలి, ఇప్పుడు అంత అవసరం లేదు. ప్రపంచం విస్తరించి ఉంది, అన్ని దేశాలకి ఇప్పుడు ఎగుమతులు దిగుమతులు అవుతున్నాయి. అన్ని దేశాలు కూడా ఈరోజు రాజకీయంగా ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి ఒకప్పటి అమెరికాలా ఉంటామంటే కుదరదు ఎవరున్నా. అది వ్యక్తి అయినా కావచ్చు, వ్యవస్థ అయినా కావచ్చు, దేశమైనా కావచ్చు, ప్రాంతమైనా కావచ్చు, ఖండమైనా కావచ్చు.